ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదమూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ బ్రహ్మ అకాలమూర్తి అయిన తండ్రికి నడుస్తూ మాట్లాడుతున్న చైతన్య సింహాసనం. వారు బ్రహ్మలో వచ్చినప్పుడు బ్రాహ్మణులైన మిమ్మల్ని రచిస్తారు. ఈరోజు ప్రశ్న, బుద్ధివంతులైన పిల్లలు ఏ రహస్యాన్ని అర్థం చేసుకుని బాగా అర్థం చేయించగలరు? జవాబు, బ్రహ్మ ఎవరు? ఆ బ్రహ్మ నుండి విష్ణువుగా ఎలా అవుతారు? ప్రజాపిత బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. అయితే అతడేమీ దేవత కాదు. బ్రహ్మనే బ్రాహ్మణుల ద్వారా జ్ఞానయజ్ఞాన్ని రచించారు. ఈ రహస్యాలన్నీ బుద్ధివంతులైన పిల్లలే అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించగలరు. అశ్వరుడులు, పాదాచారులు ఇందులో తికమక పడతారు. పాట ఓం నమః శివాయ. ఓం శాంతి. భక్తిలో ఒకరి మహిమ చేయబడుతుంది. మహిమను పాడతారు కదా, కానీ వారిని గురించి తెలియదు. వారి యథార్థ పరిచయం కూడా తెలియదు. ఒకవేళ యథార్థ మహిమ తెలిసి ఉంటే తప్పకుండా వర్ణన చేసేవారు. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు భగవంతుడని పిల్లలకు తెలుసు. వారి చిత్రమే ముఖ్యమైనది. బ్రహ్మ సంతానం కూడా ఉంటారు కదా. మీరందరూ బ్రాహ్మణులు. బ్రహ్మను కూడా బ్రాహ్మణులే అర్థం చేసుకోగలరు, ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. అందుకే తికమక పడతారు. ఇతడు బ్రహ్మ ఎలా అవుతాడు? బ్రహ్మను సూక్ష్మవతనవాసిగా చూపించారు కదా అని అంటారు. ప్రజాపిత సూక్ష్మవతనంలో ఉండడు. అక్కడ రచన ఏదీ ఉండదు. దీని గురించి చాలా వాద వివాదాలు చేస్తూ ఉంటారు. బ్రహ్మ బ్రాహ్మణులు సరిగ్గా ఉంది కదా అని అర్థం చేయించాలి. క్రీస్తు నుండి క్రైస్తవులు అనే శబ్దం వెలువడింది. బుద్ధుని నుండి బౌద్ధులు, ఇబ్రహీం నుండి ఇస్లామీలు, అలాగే ప్రజాపిత బ్రహ్మ నుండి బ్రాహ్మణులు ప్రసిద్ధులు. బ్రహ్మను ఆదిదేవుడని కూడా అంటారు. వాస్తవానికి బ్రహ్మను దేవత అని చెప్పలేరు. అది కూడా తప్పే. తమను తాము బ్రాహ్మణులమని చెప్పుకునే వారి వద్దకు వెళ్ళి బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చాడు, అతడు ఎవరి రచన, బ్రహ్మను ఎవరు సృష్టించారు అని అడగండి. ఎవరు చెప్పలేరు, ఎవరికీ తెలియదు. శివబాబా రథం ఏది, అందులో బాబా ప్రవేశిస్తారని మీకు తెలుసు.
ఈ ఆత్మనే ఒకప్పుడు రాకుమారుడైన శ్రీకృష్ణుని ఆత్మగా ఉండేది. ఆ ఆత్మనే ఎనభై నాలుగు జన్మల తర్వాత బ్రహ్మగా అయింది. ఇతడు మనుషుడే కనుక జాతకంలో పేరు మారనే మారుతుంది. బాబా ఇతనిలో ప్రవేశించి ఇతనికి బ్రహ్మ అని పేరు పెడతారు. ఆ బ్రహ్మనే విష్ణు రూపమని కూడా పిల్లలకు తెలుసు. ఇతడే నారాయణునిగా అవుతాడు కదా. ఎనభై నాలుగు జన్మలు అంతిమంలో కూడా సాధారణ రథమే కదా. ఆత్మలకు శరీరం రథం. అకాలమూర్తి తండ్రికి ఈ బ్రహ్మ మాట్లాడే నడిచే సింహాసనం. సిక్కులు ఇందుకు స్మృతి చిహ్నంగా ఆ అకాల సింహాసనాన్ని తయారు చేశారు. కావున ఇవన్నీ ఆత్మల అకాల సింహాసనాలే. ఆత్మలన్నీ అకాలమూర్తులు. సర్వశ్రేష్టమైన భగవంతునికి ఈ రథం కావాలి కదా. రథంలో ప్రవేశించి జ్ఞానంనిస్తారు. వారినే జ్ఞానసాగర్లు అని అంటారు. రచయిత ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. జ్ఞానసాగర్లు అంటే అంతర్యామి లేక సర్వమూ తెలిసిన వారని కాదు. సర్వవ్యాపి అంటే అర్థమే వేరే. సర్వస్వము తెలిసిన వారంటే అర్థమే వేరే. మనుషులన్నిటినీ కలిపేసి మనసుకు ఏమనిపిస్తే అది అంటూ ఉంటారు. బ్రాహ్మణులైన మేమంతా బ్రహ్మ సంతానమని పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మన కులం సర్వశ్రేష్టమైనది. వారు దేవతలను శ్రేష్టంగా భావిస్తారు. ఎందుకంటే సత్యుగం ఆదిలో దేవతలు ఉండి వెళ్ళారు. ప్రజాపిత బ్రహ్మ సంతానులు. బ్రాహ్మణులని పిల్లలైన మీకు తప్ప వేరెవ్వరికీ తెలియదు. వారికి ఎలా తెలియాలి? వారు బ్రహ్మను సూక్ష్మవతనంలో ఉన్నాడని భావిస్తారు. పూజలు చేసే, శ్రాద్ధము తినే ఆ శారీరక బ్రాహ్మణులు వేరు. మీరు శ్రాద్ధము మొదలైనవి తినరు. బ్రహ్మ రహస్యాన్ని ఇప్పుడు బాగా అర్థం చేయించాలి. మొదట అన్ని విషయాలు వదలాలి. ఏ తండ్రి పతితులను పావనంగా చేస్తారో మొదట వారిని స్మృతి చేయమని చెప్పండి. తర్వాత ఈ విషయాలు కూడా అర్థమవుతాయి. కొద్దిగా ఏ విషయంలోనైనా సంశయం వస్తూనే తండ్రిని వదిలేస్తారు. మొట్టమొదట ముఖ్యమైన విషయం అల్ఫ్ అంటే శివబాబా మరియు బే అంటే వారసత్వం. తండ్రి చెప్తున్నారు, సదా నన్నొక్కరినే స్మృతి చేయండి. నేను తప్పకుండా ఎవరో ఒకరిలో వస్తాను కదా. అతనికి పేరు కూడా తప్పకుండా ఉండాలి. వచ్చి అతన్ని రచిస్తాను. బ్రహ్మను గురించి అర్థం చేయించేందుకు మీకు చాలా తెలివి ఉండాలి. అశ్వరుడులు, పాదాచారులు ఇందులో తికమక పడతారు. తమ స్థితి అనుసారంగా అర్థం చేయిస్తారు కదా. ప్రజాపిత బ్రహ్మ ఇక్కడే ఉన్నారు. బ్రాహ్మణుల ద్వారా జ్ఞానయజ్ఞాన్ని రచిస్తారు. కనుక తప్పకుండా ఇక్కడ బ్రాహ్మణులు కావాలి కదా.
ప్రజాపిత బ్రహ్మ ఇక్కడే కావాలి. ఎందుకంటే అతని ద్వారా బ్రాహ్మణులు జన్మిస్తారు. మేము బ్రహ్మ సంతానమని బ్రాహ్మణులు చెప్పుకుంటారు. తరతరాల నుండి మా కులం కొనసాగుతూ వచ్చిందని భావిస్తారు. కానీ బ్రహ్మ ఎప్పుడు ఉండేవారో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అంటే బ్రహ్మ సంతానం. ఆ బ్రాహ్మణులకు తండ్రి కర్తవ్యాలను గురించే తెలియదు. భారతదేశంలో మొదట బ్రాహ్మణులే ఉంటారు. బ్రాహ్మణులది శ్రేష్టాతి శ్రేష్టమైన కులం. మా కులం తప్పకుండా బ్రహ్మ నుండే వెలువడి ఉంటుందని ఆ బ్రాహ్మణులు కూడా భావిస్తారు. కానీ ఎప్పుడు ఎలా వెలువడుతుందో వర్ణన చేయలేరు. ప్రజాపిత బ్రహ్మనే బ్రాహ్మణులను రచిస్తారని మీకు తెలుసు. ఆ బ్రాహ్మణులే దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులను తండ్రి వచ్చి చదివిస్తారు. బ్రాహ్మణుల వంశం లేదు. బ్రాహ్మణులది కులం. రాజు రాణులైనప్పుడు సూర్యవంశం వలె వంశం అనబడుతుంది. బ్రాహ్మణులైన మీరు రాజులుగా అవ్వరు. కౌరవ పాండవుల రాజ్యం ఉండేదని చెప్పేది తప్పు. ఇద్దరికీ రాజ్యం లేదు. ప్రజలపై ప్రజారాజ్యముంది. దీనిని రాజధాని అని అనరు. కిరీటమే లేదు. బాబా అర్థం చేయించారు. భారతదేశంలో మొదట డబల్ కిరీటదారులు ఉండేవారు. తర్వాత సింగిల్ కిరీటం గలవారుండేవారు. ఈ సమయంలో అసలు కిరీటమే లేదు. ఇది కూడా బాగా రుజువు చేసి చెప్పాలి. ఎవరైతే బాగా ధారణ చేస్తారో వారే బాగా అర్థం చేయించగలరు. బ్రహ్మను గురించి కూడా విస్తారంగా అర్థం చేయించవలసి ఉంటుంది. విష్ణువును గురించి కూడా తెలియదు. ఇది కూడా తెలిపించవలసి ఉంటుంది. వైకుంఠాన్ని విష్ణుపురి లేక లక్ష్మీనారాయణల రాజ్యమని అంటారు. శ్రీకృష్ణుడు రాకుమారు అయినప్పుడు నా తండ్రి రాజు అని చెప్తాడు కదా. కృష్ణుని తండ్రి రాజు కాకుండా ఉండడు. కృష్ణుడు రాకుమారుడు కనుక తప్పక రాజు వద్దనే జన్మించి ఉంటాడు. ధనవంతుల వద్ద జన్మిస్తే రాకుమారుడు అని అనరు. రాజు పదవికి శ్రీమంతుల పదవికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. రాజుగా ఉన్న కృష్ణుని తండ్రి పేరే లేదు. కృష్ణునికి ఎంత గొప్ప పేరుంది. కృష్ణుని తండ్రి పదవి అంత గొప్పది కాదు. ఎందుకంటే అతడు కేవలం కృష్ణునికి జన్మనిచ్చేందుకు నిమిత్తమవుతారు. అతని ఆత్మ రెండవ తరగతికి చెందినది. కృష్ణుని ఆత్మ కంటే ఎక్కువగా చదువుకున్నాడని కాదు. కృష్ణుడే నారాయణునిగా అవుతాడు. తండ్రి పేరు అదృశ్యమైపోతుంది. అతడు కూడా బ్రాహ్మణుడే, కానీ చదువులో కృష్ణుని కంటే తక్కువ. కృష్ణుని ఆత్మ చదువులో ఉన్నతంగా ఉన్నందున కృష్ణునికి ఎక్కువ మహిమ ఉంది. కృష్ణుని తండ్రి ఎవరో ఎవరికీ తెలియదు. చివర్లో తెలుస్తుంది. ఇక్కడి నుండే తయారవ్వాలి. రాధకు కూడా ఆమె తల్లిదండ్రులుంటారు కదా.
కానీ వారికంటే రాధ పేరు ప్రసిద్ధంగా ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు రాధ కంటే తక్కువగా చదివినవారు. రాధ పేరు వారి పేరు కంటే ఉన్నతమైపోతుంది. పిల్లలకు అర్థం చేయించేందుకు వీటిని విస్తారంగా తెలియచేశారు. ఆధారమంతా చదువే. బ్రహ్మను గురించి అర్థం చేయించేందుకు కూడా తెలివి ఉండాలి. ఆ కృష్ణుని ఆత్మనే పూర్తి ఎనభై నాలుగు జన్మలు అనుభవిస్తుంది. మీరు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. అందరూ కలిసి ఒకటిగా రాలేరు. చదువులో ఎవరు చురుకుగా ఉంటారో వారు అక్కడ కూడా ప్రారంభంలోనే వస్తారు. నెంబర్ వారుగా వస్తారు కదా. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. కనిష్ట బుద్ధి గలవారు ధారణ చేయలేరు. నెంబర్ వారుగా వెళ్తారు. మీరు నెంబర్ వారుగా బదిలీ అవుతారు. చివర్లో వెళ్ళి క్యూ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. నెంబర్ వారుగా తమ తమ స్థానాలకు వెళ్ళి నివసిస్తారు. అందరికీ స్థానం నిర్ణయమై ఉంది. ఇది చాలా అద్భుతమైన ఆట. కానీ ఎవరూ అర్థం చేసుకోరు. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. ఇక్కడ అందరూ ఒకరికొకరు దుఃఖం నిచ్చుకుంటూ ఉంటారు. అక్కడ న్యాచురల్ సుఖం ఉంటుంది. ఇక్కడ కృత్రిమ సుఖముంది. సత్యమైన సుఖం నిచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. ఇక్కడి సుఖం కాకిరెట్టకు సమానమైన సుఖం. రోజురోజుకు ప్రపంచం తమోప్రధానంగా అవుతూ ఉంటుంది. ఎంతో దుఃఖం ఉంది. బాబా మాయ తుఫాన్లు చాలా వస్తున్నాయని అంటారు. మాయ చిక్కుకునేటట్లు చేస్తుంది. దుఃఖం కలిగించే భావం చాలా వస్తుంది. సుఖదాత పిల్లలైన మీకు కూడా దుఃఖం అనుభవం అవుతే పిల్లలు ఇది చాలా పెద్ద కర్మభోగమని తండ్రి చెప్తారు. తండ్రి లభించారంటే దుఃఖం అనుభవం అవ్వనే అవ్వరాదు. పాత కర్మభోగాన్ని యోగబలంతో నిర్మూలించండి. ఒకవేళ యోగబలం లేకుంటే శిక్షలు అనుభవించి చుక్తూ చేసుకోవాల్సి వస్తుంది. శిక్షలు అనుభవించి పదవి పొందటం బాగుండదు. పురుషార్థం చేయాలి, లేకుంటే ట్రిబ్యునల్ కూర్చోవలసి వస్తుంది. ప్రజలు అనేక మంది ఉన్నారు. ఇక్కడ డ్రామా అనుసారం గర్భజైల్లో అందరూ చాలా శిక్షలు అనుభవిస్తారు. ఆత్మలు చాలా భ్రమిస్తూ కూడా ఉంటాయి. కొన్ని ఆత్మలు చాలా నష్టం కలిగిస్తాయి. ఎవరిలోనైనా ఎప్పుడైనా ఏదైనా అశుద్ధ ఆత్మ ప్రవేశిస్తే వారిని చాలా సతాయిస్తుంది. నూతన ప్రపంచంలో ఈ శిక్షలు ఏవీ ఉండవు. నూతన ప్రపంచంలోకి వెళ్లేందుకు ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. అక్కడకు వెళ్ళి కొత్త కొత్త భవనాలు తయారు చేయవలసి ఉంటుంది.
కృష్ణుడు జన్మ తీసుకున్నట్లే మీరు కూడా రాజుల వద్ద జన్మిస్తారు. కానీ అన్ని మహల్లు మొదలైనవి మొదటే ఉండవు. వాటిని తర్వాత తయారు చేయవలసి ఉంటుంది. వాటిని ఎవరు రచిస్తారు? ఎవరి వద్ద జన్మ తీసుకుంటారో వారు రచిస్తారు. రాజుల వద్ద జన్మిస్తామని మహిమ కూడా ఉంది. ఏమేం జరుగుతుందో పోను పోను గమనించవలసి ఉంటుంది. ఇప్పుడే బాబా అన్ని విషయాలు చెప్పరు. అలా చెప్తే ఇది కూడా కృత్రిమమైన నాటకమైపోతుంది. కనుక ఇప్పుడే ఏమీ చెప్పరు. అలా చెప్పే నియమం డ్రామాలో లేదు. తండ్రి చెప్తున్నారు, నేను కూడా పాత్రధారినే. డ్రామాలో ఏం జరుగుతుందో తెలిసి ఉంటే మొదటే చెప్పేవాడిని. బాబా అంతర్యామి అయి ఉంటే మొదటే చెప్పేవారు. తండ్రి చెప్తున్నారు, డ్రామాలో ఏం జరుగుతుందో దానిని సాక్షిగా ఉండి చూస్తూ ఉండండి. అంతేకాక స్మృతియాత్రలో ఆనందంగా ఉండండి. ఇందులోనే ఫెయిల్ అవుతారు. జ్ఞానంలో ఎప్పుడూ హెచ్చు తగ్గులు ఉండవు. స్మృతియాత్రలోనే హెచ్చు తగ్గులవుతూ ఉంటాయి. లభించిన జ్ఞానం ఉండనే ఉంటుంది. స్మృతియాత్రలో అప్పుడప్పుడు ఉమంగం ఉంటుంది, అప్పుడప్పుడు ఉమంగం ఉండదు. యాత్రల్లో హెచ్చు తగ్గులవుతూ ఉంటాయి. జ్ఞానంతో మీరు మెట్లు ఎక్కలేరు. జ్ఞానాన్ని యాత్ర అని అనరు. యాత్ర అనగా స్మృతి చేయటం. తండ్రి చెప్తున్నారు, స్మృతిలో ఉండటం వలన మీరు సురక్షితంగా ఉంటారు. దేహాభిమానంలోకి వస్తే మీరు చాలా మోసపోతారు, వికర్మలు చేసేస్తారు. కామం మహాశత్రువు, అందులోనే ఫెయిల్ అవుతూ ఉంటారు. క్రోధం మొదలైన వాటి గురించి బాబా అంతగా చెప్పరు. జ్ఞానం ద్వారా క్షణంలో జీవన్ముక్తి అని చెప్తారు. లేకుంటే సాగరాన్ని సీరాగా చేసుకున్న వారి మహిమ పూర్తి అవ్వదని చెప్తారు. లేక కేవలం అల్లాను స్మృతి చేయమని అంటారు. స్మృతి అంటే ఏమిటో వారికి తెలియదు. కలియుగం నుండి సత్యుగానికి మమ్మల్ని తీసుకెళ్ళమని అంటారు. పాత ప్రపంచంలో చాలా దుఃఖముంది. వర్షాలకు ఎన్ని ఇళ్ళు పడిపోతాయో మీరు చూస్తారు. ఎంతోమంది మునిగిపోతారు. వర్షాలు మొదలైన ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. ఇవన్నీ అకస్మాత్తుగా జరుగుతూ ఉంటాయి. కుంభకర్ణుని నిద్రలో నిద్రించి ఉన్నారు. వినాశ సమయంలో మేల్కొంటారు. అప్పుడిక ఏం చేయగలరు? మరణిస్తారు. భూమి కూడా చాలా తీవ్రంగా కంపిస్తుంది. తుఫాన్లు, వర్షాలు మొదలైనవన్నీ సంభవిస్తాయి. బాంబులు కూడా వేస్తారు. కానీ ఇక్కడ గృహయుద్ధాలు కూడా జరుగుతాయి. రక్తనదులు ప్రవహిస్తాయని గాయనం చేయబడింది.
ఇక్కడ మారణ హోమం జరుగుతుంది. ఒకరిపై ఒకరు కేసులు వేసుకుంటూ ఉంటారు. కనుక తప్పకుండా పోట్లాడుకుంటూ కూడా ఉంటారు. అందరూ అనాథులే, మీరు మాత్రమే సనాతులు. మీరు యుద్ధాలు మొదలైనవేవి చేయరాదు. బ్రాహ్మణులుగా అయినందున మీరు యజమానికి చెందిన వారిగా అయ్యారు, అంటే బాబాకి చెందిన వారిగా అయ్యారు. యజమాని అనగా తండ్రి లేక పతి. శివబాబా పతులకు పతి. నిశ్చితార్థం జరిగినప్పటి నుండి నేను నా పతిని ఎప్పుడెప్పుడు కలుసుకుంటానా అని కన్య కుతూహలంగా ఉంటుంది. శివబాబా మాకు మీతో నిశ్చితార్థం జరిగిపోయింది, ఇప్పుడు మేము మీతో ఎలా కలవాలని ఆత్మలంటాయి. కొందరు సత్యం రాస్తారు, కొందరు చాలా దాచిపెడతారు. బాబా మా ద్వారా ఈ తప్పు జరిగిపోయిందని సత్యంగా తెలపరు, క్షమించమని కూడా అడగరు. ఎవరైనా వికారాలకు వశమైతే బుద్ధిలో ధారణ జరగదు. మీరు అలాంటి తప్పులు చేస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతారు. నేను మిమ్మల్ని పవిత్రంగా సుందరంగా చేసేందుకు వచ్చాను. మీరు మళ్ళీ ఎందుకు ముఖాన్ని అపవిత్రంగా చేసుకుంటారు? భలే స్వర్గంలో వస్తారు, కానీ పైసా విలువ గల చిన్న పదవిని పొందుతారు. రాజధాని స్థాపన అవుతూ ఉంది. కొందరు ఓడిపోయి జన్మ జన్మలకు పదభ్రష్టులైపోతారు. మీరు తండ్రి ద్వారా ఈ లక్ష్మీనారాయణల పదవి పొందేందుకు వచ్చారు. ఈ బాబా ఎంత శ్రేష్టంగా అవుతున్నారు. వారి పిల్లలైన మనం ప్రజలుగా ఎందుకు కావాలి? తండ్రి సింహాసనాధికారులు కావటం, వారి పిల్లలు దాసదాసీలు కావటం, ఇది ఎంత సిగ్గుపడవలసిన విషయం. చివర్లో మీకంతా సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు ఎందుకు అలా చేశామని చాలా పశ్చాత్తాపడతారు. సన్యాసులు కూడా బ్రహ్మాచారులుగా ఉంటారు. అందుకే వికారులంతా వారికి తల వంచి నమస్కరిస్తారు. పవిత్రతకు గౌరవం ఉంది. భాగ్యంలో లేకుంటే తండ్రి వచ్చి చదివిస్తున్న తప్పులు చేస్తూనే ఉంటారు. స్మృతి చేయనే చేరు. వారి ద్వారా అనేక వికర్మలు జరిగిపోతాయి. పిల్లలైన మీపై ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. ఇంతకంటే ఉన్నతమైన దశ ఇంకేదీ లేదు. పిల్లలైన మీపై ఈ దశలు తిరుగుతూనే ఉంటాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ డ్రామాలో ప్రతి దృశ్యాన్ని సాక్షిగా ఉండి చూడాలి. ఒక్క తండ్రి స్మృతిలోనే మునిగి ఆనందంగా ఉండాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ ఉత్సాహం తగ్గిపోరాదు. సెకండ్ పాయింట్, చదువులో ఎప్పుడూ అజాగ్రత్తగా ఉండరాదు. తమ శ్రేష్ఠ అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఓడిపోయి జన్మజన్మలకు పదవీ భ్రష్టులుగా అవరాదు. ఈరోజు వరదానము, సత్యమైన సేవ ద్వారా అవినాశి అలౌకిక సంతోషం యొక్క సాగరంలో తేలియాడే భాగ్యశాలి ఆత్మాభవ. ఏ పిల్లలైతే సేవలలో బాప్దాదా మరియు నిమిత్తంగా ఉన్న పెద్దల ఆశీర్వాదాలు ప్రాప్తి చేసుకుంటారో వారికి ఆంతరికం నుండి అలౌకిక ఆత్మిక సంతోషం అనుభవం అవుతుంది. వారు సేవల ద్వారా ఆంతరిక సంతోషం, ఆత్మీక ఆనందం, అనంతమైన ప్రాప్తిని అనుభవం చేస్తూ సదా సంతోష సాగరంలో తేలియాడుతూ ఉంటారు. సత్యమైన సేవ అనేది సర్వుల స్నేహాన్ని, సర్వుల ద్వారా అవినాశి గౌరవాన్ని మరియు సంతోషం యొక్క ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే శ్రేష్టమైన భాగ్యాన్ని అనుభవం చేస్తుంది. ఎవరైతే సదా సంతోషంగా ఉంటారో వారే అదృష్టవంతులు. స్లోగన్: సదా హర్షితము మరియు ఆకర్షణమూర్తులుగా అయ్యేందుకు సంతుష్టమనులుగా అవ్వండి. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. కర్మలో, వాణిలో, సంపర్కం మరియు సంబంధంలో ప్రేమ మరియు స్మృతి మరియు స్థితిలో లవలీనంగా ఉండాలి. ఎవరంతా లవ్లీగా ఉంటారో వారు అంతే లవ్లీనంగా ఉండగలరు. ఈ లవ్లీన స్థితిని మనుష్య ఆత్మలు లీనం యొక్క స్థితి అని అనేశారు. అంటే లీనమైపోతారు అని. లవ్ అనే పదం సమాప్తం చేసి కేవలం లీనమనే శబ్దాన్ని పట్టుకున్నారు. పిల్లలైన మీరు తండ్రి ప్రేమలో లవ్లీనంగా ఉంటారు కనుక ఇతరులను కూడా సహజంగా తమ సమానంగా మరియు తండ్రి సమానంగా చేయగలరు. అచ్చా, ఓం శాంతి.